స్వర్గానికి ఇంతకీ ఏ స్వర్గానికి పోతామా? హిందూ ప్రకారం పోతామా, లేకపోతే క్రిస్టియన్ ప్రకారం పోతామా, ముస్లిం ప్రకారం పోతామా? నాకు మంచి సమయం ఇచ్చినందుకు.
నీకు క్లారిటీ వచ్చిందా కొంత?
వచ్చింది అన్న.
వచ్చిందా?
ఓన్లీ బీసీ వాళ్ళే హిందువులా, లేకపోతే అందులో దళితులు కూడా హిందువులా అన్న వాళ్ళు?
చెప్పు సోదరా, పర్లేదు.
బిజీ ఉన్నారా, ఫ్రీగా ఉన్నారా ఇప్పుడు?
అంటే టిఫిన్ చేస్తున్నాను, అంటే 2 నిమిషాలని ఇంకెక్కువ టైం పడుతుందా?
ఒక 3 నిమిషాలు కావచ్చు, కానీ చిన్న క్వశ్చన్ అంతేనా అది?
చెప్పమ్మా, చెప్పమ్మా.
అయితే అన్న, మీరు కృష్ణధర్మ రక్షణ అనే ఒక ట్రస్ట్ పెట్టి చాలా మంచి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కదన్నా.
అవునమ్మా.
నేనైతే ఒక క్రిస్టియన్ అయినా, మీ వీడియోస్ చాలా వస్తాను నేను.
ఓహో, క్రిస్టియనా నువ్వు? Okay okay.
అంటే మాట్లాడే అవకాశం ఉండదా ఇంకా?
లేదు లేదు, మాట్లాడుతున్న దానికి క్రిస్టియన్ అంత మాత్రం దూరం పెట్టనమ్మా.
సరే, నేను కూడా మీకు బాగానే సపోర్ట్ చేస్తాను, ఎందుకంటే కొన్ని హిందుత్వ కొన్ని అరాచకాలు కూడా ఉన్నాయి కాబట్టి దాన్ని మీరు ఖండిస్తున్నారు, అది కరెక్టే కూడా.
ఓకే.
అయితే నాకు ఒక చిన్న అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు మీరు హిందూ ధర్మ రక్షణ అనే ఒక మంచి ట్రస్ట్ పెట్టి దాన్ని ఎన్నో మంచి అద్భుతమైన కార్యాలు చేస్తున్నారన్న, చాలా సంతోషం అది.
అవును.
అయితే ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు హిందుత్వంలో ఓన్లీ బీసీ వాళ్ళే హిందువులా, లేకపోతే అందులో దళితులు కూడా హిందువులా అన్న వాళ్ళు?
అయ్యో, అసలు ఆ మాటే రాంగ్ అసలు.
లేదు, కరెక్టే అన్న. నేను అడిగేదానికి ఒక్కసారి చిన్న మీరు నాకు ప్రశ్న ఇది కొంచెం సమాధానం చెప్పాలన్నా.
ఖచ్చితంగా బీసీ వాళ్ళే కాదు, ఎస్టీ వాళ్ళే కాదు, ఎస్సీ వాళ్ళే కాదు, ప్రతి ఒక్కరూ కూడా హిందువులే.
అవును.
ప్రత్యేకంగా ఒక కులానికి హిందుత్వాన్ని అంటగట్టకూడదు. ఎందుకంటే హిందుత్వం అనేది ఒక మతం కాదు, ఒక జీవన విధానం. అంటే ధర్మం, మనిషి ఎలా బతకాలి, ఎలా చనిపోవాలి అనే దాన్ని సంపూర్ణంగా వివరించినది ధర్మం అనమాట. అంటే ఒక జీవన విధానంలో బతికే ప్రతి ఒక్కడు హిందువులాగానే భావించాలి.
ఇది వాస్తవమే కదా, దీన్ని నేను కూడా యాక్సెప్ట్ చేస్తానా?
చేస్తారు, చేయాలి ఖచ్చితంగా.
సరే, నేను చేస్తానా. అయితే ఇప్పుడు మీరు ఎన్నో సేవాక్రమాలు చేస్తారు కదా, అయితే చాలా మంది ఉంటారు కదా, ఇప్పుడు బీసీ వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఎస్సీ వాళ్ళు ఉంటారు కదా, దళితులు, వాళ్ళ మీద దాడులు చేస్తారు అనవసరంగా. మీరు దాని గురించి కూడా ఒక చిన్న వీడియో వేసి అందరు సమానమే, ఇట్లా ఎవరు దాడులు చేయకండి అంటే ఇంకా చాలా మారుతారు కానీ వాళ్ళ లోపల ఇంకా మార్పు వస్తుంది మంచిగా.
అయ్యో, నేను చెప్తానమ్మా, అసలు అలా చేయడం అనేది పాపం కాదు, జీవర ద్రోహం అనమాట. అది ఎంత దారుణం అంటే అలా చేసిన వాడిని నడి రోడ్డు మీద కొట్టినా తప్పులేదు తెలుసా. నా అభిప్రాయం ప్రకారంగా ఒక కులాన్ని
అంటే ఎట్లా చేసినా ఎట్లా చేసినా?
ఒక దళితుడు అని చెప్పేసి దూరం పెట్టడం, వాళ్ళ మీద దాడులు చేయడం అనేది చాలా తప్పు. అది
అవునవునన్నా.
అది
అయితే ఇప్పుడు మీరు ఒక మెసెంజర్ కదా, ఇప్పుడు మీరు ఒక మంచి పొజిషన్ లో ఉన్నారు, మీరు చెప్పే విధంగా చాలా మంది వింటారు కూడా, మీ మాట కాదనకుండా.
అయ్యో ఖచ్చితంగా నేను చెప్తానమ్మా, ఆల్రెడీ చెప్తూనే ఉన్నాను. మన సంస్థలో నీకు తెలిసే ఉంటుంది, కొన్ని వేల మంది ఉన్నారు కార్యకర్తలు.
అవు తెలుసాను నేను, అయ్యో తెలుసు.
వీళ్ళలో ఎవరు ఏ కులమో కూడా నాకు తెలియదు తమ్ముడు. నేను అడగను కూడా, ఎప్పుడు కూడా క్వశ్చన్ చేయను. నేను కూడా నిన్ను అడిగాను కనీసం నీది ఏ కులం అని? ఏ అని ఉండదు.
నన్ను అడగలేదు అన్న. నేను చెప్పేది ఎట్లుందంటే ఇప్పుడు చాలా మంది ఇప్పుడు హిందువులని, ఇప్పుడు వాళ్ళు ఎస్సీలని, మాదిగలని, మాలలని, హిందూ అని, డక్కలి అని రకరకాల కులాలు అయితే ఉన్నాయి కదన్నా.
ఉన్నాయి, అవును.
వీళ్ళు కొంతమంది ఏం చేస్తారంటే ఈ యాదవులు కానీ, గొల్లలు కానీ, కురుమలు కానీ, ఈ వడ్డీలు కానీ, వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళని చిన్న చూపు చూడడం ఇలాంటివి చేస్తారు కదా. కొన్ని దాడులు కూడా చేస్తారు. మొన్న మొన్న ఏది అంబేద్కర్ జయంతి విషయంలో కూడా కొన్ని దాడులు చేసారు వాళ్ళు.
అవును.
ఇట్లా పూలమాలలు వేయకుండా, ఆ కేక్ కటింగ్ చేయకుండా చేసారు కొన్ని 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 గ్రామాలల్లో.
కొన్ని చోట్ల రాజకీయాలమ్మ అవి, అన్ని చోట్ల ఉండవు అలాంటివి.
మీ మీలా కాదన్న, మీలాంటి వాళ్ళు ఒక మెసేజ్ ఇస్తే వాళ్ళు కూడా చైతన్యం అయ్యి అందరూ ఒకటవుతారు కదన్న, అట్లా అంటున్నాను నేను.
ఆల్రెడీ ఒక 4 గ్రామాల వరకు మేము చైతన్యపరిచాం.
ఉమ్,
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలు, ఓసీలు అని తేడా లేకుండా అందరూ కలిసి రామాలయంలో పూజలు చేసుకుంటున్నారు, భజనలు చేసుకుంటున్నారు.
ఉమ్,
మొన్న మీకు చెప్తే నమ్మో కానీ అది ఆదిలాబాద్ జిల్లాలో ఆ ఊరు పేరు, ఆ గ్రామం పేరు గుర్తు రావట్లేదు సరిగ్గా.
ఉమ్, ఉమ్,
ఆ ఊర్లో మన ఎస్టీ సోదరులేమో భజనలు చేస్తారన్నమాట. రామాలయంలోకి వెళ్ళి భజనలు చేస్తారు.
ఉమ్, ఉమ్,
అందులో ఉన్నటువంటి బీసీ సోదరులు ఏం చేస్తారంటే ఆ రాముడికి సంబంధించినటువంటి నైవేద్యాలు, వచ్చిన వారికి ప్రసాదం ఏర్పాటు చేస్తున్నారు.
ఉమ్,
ఆ ఊర్లో ఉన్నటువంటి ఓసీ సోదరులేమో సంవత్సరానికి ఒకసారి రంగరంగ వైభవంగానేమో ఉత్సవాలు నిర్వహిస్తున్నారు.
ఆ, ఆ,
అంటే 3 కులాలు అక్కడ కలిసిపోయి 3 వర్గాలు కూడా అక్కడ రామాలయాన్ని సూపర్ గా అభివృద్ధి చెందుకున్నారన్నమాట.
ఉమ్,
ఒకరంటే ఒకరు గౌరవం.
ఆహా,
అంటే ఇప్పుడు మన ఎస్టీ ఎస్సీ సోదరులు భజనలు బాగా చేస్తారు.
అవును.
అంటే ఎవరు అందులో లేకపోయినా కూడా రామాలయం కొంచెం వీక్ అవుతుంది.
అవు.
అందుకని ఆ విషయాన్ని ఆ ఊరు ప్రజలందరూ గమనించి మనందరం కలిసి ఉంటేనే మన ధర్మం గాని మన దేశం గాని ముందుకు వెళ్తుంది, రామాలయం గాని అభివృద్ధి చెందుతుంది అని చెప్పి అన్ని వర్గాలు కలిసిపోయి అక్కడ శుభ్రంగా చేసుకుంటున్నారు.
ఉమ్,
ఎంత ఆనందంగా అనిపించిందో నాకు మొన్న అబ్బాయి ఫోన్ చేసి చెప్తుంటే, అన్న అన్ని ఊర్లో ఏమో నాకు తెలియదు కానీ మా ఊర్లో అయితే మాత్రం మేము అందరూ ఇలా కలిసి ఉంటామన్నా, అందరూ బావా బామర్ది అని పిలుచుకుంటాము, మాకు ఓసీ బీసీ అని తేడా లేదు, ఒక్క పెళ్ళిళ్ళ విషయంలో అలాగే కొన్ని ఆచారాల విషయంలో మేము మాది మేము పాటించుకుంటాం కానీ ఎవరిని ఎప్పుడు కించపరచం అన్నా అని చెప్పి మాట్లాడుతుంటే చాలా సంతోషం అనిపించింది.
ఉమ్,
అలాంటి మార్పు రావాలి. కొన్ని ఏరియాలో మాత్రం ఎస్సీ ఎస్టీలు బీసీలు కొంతమంది గొడవలు పడుతున్నారు. ఆ గొడవలకు కారణం ఏంటంటే వాళ్ళు ఎస్టీలుగా ఉన్నంత వరకు గొడవ ఏం రావట్లా.
ఆ,
కొంతమంది క్రైస్తవులుగా మారినప్పుడు మేము ప్రసాదాలు తినము, మీ దేవాలయానికి రాము అని చెప్పి కొంతమంది, అందరూ కాదు కొంతమంది మాట్లాడుతున్నారు.
ఉమ్,
వాళ్ళ వల్ల ఇగో వీడు వాడి తమ్ముడేగా, వీడు వాడి బామ్మతే కదా, వీడు వాళ్ళ కులస్తుడే కదా అని చెప్పి అట్లా గొడవలు వస్తున్నాయి.
అవునవును.
దాన్ని మనం నిర్మూలించాలంటే గ్రామ స్థాయిలో మనం చైతన్యపరచాలి. చేద్దాం తమ్ముడు, అన్ని చేద్దామమ్మా.
నాకు ఇంకొక చిన్న లాస్ట్ డౌట్ అని ఒకటి.
చెప్పమ్మా.
ఇది డౌట్ మాత్రమే, కానీ నాకు మీరు తీరుస్తారని ఒక మంచి ఆలోచన ఉంది. అయితే ఇప్పుడు మీరు ఒక హిందూ అన్నాం, నేను ఒక క్రిస్టియన్, వేరొకరు ముస్లిం.
అవును.
ఇప్పుడు ఎవరి గ్రంథాలు వాళ్ళకు ఇందుట్లో నన్ను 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 నీకు స్వర్గం నరకం ఉంటుందని ప్రతి గ్రంథంలో ఉంటుంది కదా. ఇప్పుడు నిజానికి మనం చచ్చిపోతే ఇంతకు ఆ స్వర్గానికి ఇంతకి ఏ స్వర్గానికి పోతామా? హిందూ ప్రకారం పోతామా, లేకపోతే క్రిస్టియన్ ప్రకారం పోతామా, ముస్లిం ప్రకారం పోతామా?
సూపర్ డౌట్ తమ్ముడు, ఎక్సలెంట్. అంటే బాగా అధ్యయనం చేసినట్టున్నావు దీన్ని.
ఓ నాకు డౌట్ ఇప్పటి నుంచి ఉందన్నా, నీకు ఈ డౌట్ కోసమని మీకు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాను నీకు నేను.
చాలా చాలా అధ్యయనం చేసి చాలా రోజుల నుండి ఈ డౌట్ కోసం ఎదురు చూస్తున్నట్టున్నావు. చాలా తెలివైన డౌట్ ఇది.
అదే ఇంతకు మరి నేను అదే అంటున్నాను, ఇప్పుడు పైన స్వర్గ నరకాలు ఉంటాయి కదన్నా, సరే అవి ఉన్నాయో లేవో అయితే మనమైతే చూడలేదు, తెలియదు మనకైతే.
అవును.
కానీ ఒక గొప్ప ఆచారం మాత్రం అది మన ప్రతి గ్రంథంలో ఉంటది కదా. ఇంతకు మనం ఏ గ్రంథం బట్టి ఇప్పుడు ఒక 3 స్వర్గ నరకాలు ఉంటాయని మనకు ఉన్న గ్రంథాలను బట్టి ఒకవేళ మనం చచ్చిపోతే అందులో ఏ ఏ ఏ మతానికి సంబంధించిన స్వర్గానికి వస్తాం, ఏది అందులో ఏది వాస్తవం మన అట్లని.
వాస్తవానికి హిందూ గ్రంథాల ప్రకారంగా ఒక్క స్వర్గం లేదు. ఇందులో వివిధ స్థాయిల్లో ఉంటాయి తమ్ముడు.
ఆహా.
ఇంకా ఏ మతం కూడా దీన్ని ఇంత వివరంగా వర్ణించలేదన్నమాట. దానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఒక్క నిమిషం ఉండి టిఫిన్ చేస్తున్నాను, లైన్లో నేను చేయగలుగుకొని మాట్లాడు.
ఆహా. ఆహా. ఓకే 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 అన్న, ఉంటాను.
వాస్తవానికి మన హిందూ గ్రంథాలు చాలా వైవిధ్యమైనవి అనమాట. అంటే ప్రపంచం మొత్తానికి షాకింగ్ అంటే ఒక షాకింగ్ అనమాట. ఇది చదివిన వాడు ఎవరైనా కూడా కొత్తవాడు, మన దేశస్తుడు కానివాడు ఇది చదివితే షాకింగ్ గురవుతారు. నాకు తెలిసి మీకు చదువు ఉంటుంది అనుకుంటుంది. అయితే మన గ్రంథాలు ఏం బోధించినాయి అంటే 7 లోకాలు ఉన్నాయని బోధించింది.
అవునవును.
భూమి కింద,
అవునవును.
భూమి పైన 7 లోకాలు, అంటే మొత్తం 14 లోకాలు, 14 భువనాలు అంటారన్నమాట వీటిని.
మొత్తం 14 లోకాలు.
ఓకేనా?
అవును.
ఈ 14 లోకాల్లో 14 రకాలైనటువంటి జీవరాశి ఉంటుంది. అదేనా? 14 రకాలైనటువంటి జీవరాశి ఉంటుందన్నమాట. అలాగా కింద నరక లోకాలకి, పైన ఉన్నటువంటి స్వర్గలోకాలకి, ఉన్నత లోకాలకి మధ్యలో ఉన్నటువంటిది మానవుడు అంటే భూలోకం.
ఈ భూలోకంలో మానవుడు ఉంటాడు. అంటే కింద దానవుడు కాదు, పైన దేవుడు కాదు, మధ్యలో ఉన్నటువంటి మానవ లక్షణాలు దైవ లక్షణాలు కలగలిపినటువంటి వ్యక్తి ఉండే లోకమే భూలోకం. అంటే ఒక మనిషి మహనీయుడిగా మారగలడు, దైవంగా కూడా మారగలడు. అలాగే ఒక మనిషి రాక్షసుడిగా మారగలడు, రాక్షస చేష్టలు కూడా చేయగలడు. అంటే రెండు విధాలైనటువంటి మనిషి అనేది భూలోకంలో ఉంటాడన్నమాట. ఓకేనా? ఈ భూలోకంలో ఉన్న వ్యక్తి చేసేటువంటి కర్మ ఫలితాలు అంటారన్నమాట వాటిని.
చెప్పండి.
ఓకేనా? కర్మ ఫలితాలు అంటే ఈ భూలోకంలో నువ్వు జీవించినప్పటి నుంచి చనిపోయేంత వరకు కూడా ఏవైతే పనులు చేస్తావో, నువ్వు మంచి పనులు చేసి మంచి లక్షణాలతో బతికి అందరూ మంచిగా కోరుకుంటూ అందరికీ సేవ చేస్తూ ఇలా మంచిగా బతికితే నువ్వు పైనున్నటువంటి 7 లోకాలకి వెళ్తూ ఉంటావు. ఒక్కొక్క లోకంకి పై పైకి వెళ్తూ ఉంటావు. అర్థమైందా? అలాగే ఈ జన్మలో ఉండి పాపాలు చేసి, దుర్మార్గాలు చేసి, హత్యలు చేసి, మానభంగాలు చేస్తే కింద ఉన్నటువంటి లోకాలకు వెళ్తూ ఉంటావు అనమాట. నువ్వు చేసే పాప కర్మ ఎంత తీవ్రంగా ఉంటుందో అంత కిందకు పోతావు. నువ్వు చేసే మంచి కర్మ ఎంత గొప్పగా ఉంటుందో అంత పైకి వెళ్తూ ఉంటావు. అర్థమైందా? ఆ లోకాల్లోనే పితృలోకం అని ఒకటి ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ తక్కువ పుణ్యాలు చేసే వాళ్ళు పితృలోకానికి పోతారు. అంటే వాళ్ళు మన తర్వాత లోకం, తర్వాత ఋషిలోకం, తర్వాత వచ్చేసి స్వర్గలోకం, తర్వాత వచ్చేసి బ్రహ్మలోకం, ఆ తర్వాత వచ్చి వైకుంఠం. ఓకేనా? ఇట్లా ఏంటంటే ఒక్కొక్క లోకం అనమాట.
ఓకే ఓకే.
స్వర్గలోకానికి వెళ్ళిన వాడు కూడా ముక్తి పొందనట్టు మన గ్రంథాల ప్రకారంగా చూస్తే. ఇంకా నువ్వే గ్రంథాలు, క్రైస్తవ గ్రంథాలు, ముస్లిం గ్రంథాలు ఏం చూసినా స్వర్గమే అల్టిమేట్ అంటారు. ఇంకా స్వర్గాన్ని మించింది లేదంటారు, పరలోకం అంటారు దాన్ని. కానీ మన గ్రంథాలు ఏమంటున్నాయంటే స్వర్గం అనేది నీ పుణ్యం, చేసిన పుణ్యం ఎంతవరకు అయితే ఉందో అంతవరకు మాత్రమే నువ్వు పుణ్యలోకంలో స్వర్గలోకంలో ఉంటావు. నీ పుణ్యం తీరిపోయిన తర్వాత మళ్ళీ మానవుడిగానే జన్మిస్తావు. అర్థమవుతుందా? ఈ క్లారిటీ ఏ గ్రంథాల్లో ఉండదు, కేవలం హిందూ గ్రంథాలు చెప్తే. నువ్వు చేసిన పుణ్యం అనేది డబ్బు లాంటిది అనమాట. డబ్బు పెరుగుతుంటే ఎలా పెరుగుతుంది? ఆస్తులు పెరిగినట్టు. అట్లా నువ్వు చేసే పుణ్యం అంతా ఒక డబ్బు పెరిగినట్టు పెరుగుద్ది అనమాట. ఆ డబ్బు ఖర్చు పెట్టి ఒక పెద్ద 5 స్టార్ హోటల్లో నువ్వు ఒక రోజు 2 రోజులు స్టే చేస్తావు కదా, అట్లా స్వర్గలోకంలోకి వెళ్ళి నీ పుణ్యాన్ని అంతా ఖర్చు పెడతావు అక్కడ. నువ్వు సంపాదించిన పుణ్యం అంతా అక్కడ అనుభవిస్తావు, స్వర్గలోకంలో అనుభవిస్తావు. నీకు విలాసవంతమైన ఒక అద్భుతమైన ఒక సామ్రాజ్యంలో నువ్వు బతుకుతావు. అర్థమైందా? ఎప్పుడైతే నీ పుణ్యం తీరిపోద్దో మళ్ళీ వచ్చి నువ్వేం చేస్తావంటే మానవుడిగానే జన్మెత్తుతావు అనమాట. కానీ ఆ పుణ్యానికి మించి ఇంకొకటి ఉందన్నమాట, ముక్తి. ఆ ముక్తి పొందాలంటే నువ్వేం చేయాలంటే సర్వాన్ని వదిలేసి సర్వ మానవాళిని, కుక్కని, పందిని, పురుగును కూడా దైవంలా భావించి నువ్వు బతుకున్నంత వరకు, చచ్చేంత వరకు చిన్న ఆకు, చెట్టు ఆకును కూడా లాగకుండా, తెంపకుండా నిజాయితీగా ఎవడైతే బయటకే కాదు మనసు లోపల కూడా బతుకుతాడో అలాంటి వాడు ముక్తిని పొందుతాడు.
ఆ ముక్తిని పొందివాడు ఇంకా మనిషిగాను జన్మెత్తడు, చావుడు, ఇంకా సావు పుట్టుకలకు అతీతమైనటువంటి ఒక జన్మలో ఉండిపోతాడు వాడు.
ఉమ్.
వాడే వైకుంఠంకి చేరుతాడు అన్నమాట. అంటే స్వామి వారి పాదాల దగ్గరికి చేరుతాడు డైరెక్ట్, ఇంకా వాడికి సావు పుట్టుకలు ఉండవు అని మన ధర్మం వర్ణించింది.
ఉమ్.
అర్థమైందా? ఇప్పుడు దీని ప్రకారంగా నీకేం అర్థమవుతుందంటే, మనిషి ఎవడైతే ఉన్నాడో వాడు పుట్టినప్పటి నుంచి చనిపోయినంత వరకు వాడు చేసేటువంటి పాప కర్మలు పుణ్యకర్మల ద్వారానే వాడి స్వర్గాన్నైనా అనుభవించగలడు, నరకంలోకైనా వెళ్ళిపోగలడు అని స్పష్టంగా అవుతుంది. ప్రత్యేకంగా ఒక స్వర్గాన్ని దృష్టిలో పెట్టి మనం పనిచేసినట్లయితే ఖచ్చితంగా వాడు నరకమే అనుభవిస్తాడు. స్వర్గం అనేది మనం ఎప్పుడు పట్టించుకోకూడదు. మానవుడు అనేవాడు కేవలం వాడు చేసేటువంటి మంచి పని, ఆ మంచి పని చేస్తే మన ధర్మం ఏం చెప్పిందో తెలుసా తమ్ముడు? చిన్న మాటలో, నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్ముకోపోయినా, నువ్వు శివుణ్ణి నమ్మాలి, కృష్ణుని నమ్మాలి, రాముని నమ్మాలి, లేకుంటే బ్రహ్మ నమ్మాలి, ఇలాంటివి ఏమీ లేవు.
చెప్పు చెప్పమ్మా. ఉమ్.
నువ్వు దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నువ్వు ధర్మాన్ని ఆచరించినట్లయితే, ఏంటది?
ధర్మం.
ధర్మాన్ని ఆచరించినట్లయితే నీకు స్వర్గం లభిస్తుంది. ధర్మమే స్వర్గం. ఓకేనా? ధర్మాన్ని నమ్మాలి, నువ్వు ధర్మాన్ని ఆచరించాలి.
ఓకే ఓకే అన్న.
తల్లిని ఎలా ప్రేమించాలో, భార్యని ఎలా ఆదరించాలో, కొడుకుని ఎలా పెంచాలో ఇదే ధర్మం. వాటి వాడికి ఎలా సహాయం చేయాలో ఇదే ధర్మం. ఇది కనుక నువ్వు పాటిస్తే దేవుణ్ణి నమ్మినా నమ్మకపోయినా నీకు స్వర్గం లభిస్తుంది.
ఉమ్.
కానీ క్రైస్తవ గ్రంథాలు, ముస్లిం గ్రంథాలు ఏం చెప్తాయంటే, నువ్వు ఎంత లంగవైనా ఎంత దొంగవైనా నువ్వు యేసుని నమ్ముకుంటే, లేకుంటే ఇంకెవరిని నమ్ముకుంటే నీకు స్వర్గం వస్తుంది. ఈయన ద్వారా మాత్రమే నీకు స్వర్గం లభిస్తుంది. నువ్వు ఎంత మంచివాడివైనా, ఎంత దానగుణ సంపన్నుడైనా నువ్వు వీరిని నమ్ముకోకపోతే నీకు నరకమే అని చెబుతుంది.
ఉమ్.
కావాల్సిన నువ్వు చదువు, కావాల్సి క్లారిటీగా చదువు, నీకు అర్థమవుతుంది.
ఉమ్.
కానీ ఏ హిందూ గ్రంథాల్లో కూడా
అవునా, ఈ బైబిల్ గురించి తెలుసు అన్న, తెలుసు తెలుసు, దాని గురించి తెలుసు నాకు.
ఇలా ఉండదన్నమాట. కాకపోతే నువ్వు మంచిగా మారడానికి, మంచి ప్రవర్తన నీకు రావడానికి ఒక దైవ చింతన, ఒక దైవ ప్రార్థన, ఒక భక్తి అనేది ఉంటే నీ మనసు అనేది కల్మషం నుండి పక్కకు పోతుంది.
ఉమ్. ఉమ్.
అప్పుడు నువ్వు ఉన్నతమైన జీవనాన్ని గడపగలవు అని మాత్రమే చెప్తుందమ్మా. అందుకని మన గ్రంథాలు చదువు ఫస్ట్. ఒక ఒక మన దైవం నుంచి, మన సాంప్రదాయం నుంచి దూరం అయ్యే ముందు అసలు మన దాంట్లో కూడా ఏముందో చదివితే ఒక క్లారిటీ వస్తుంది. అప్పుడు దీనికంటే అది బెటర్ గా ఉందంటే దాంట్లోకి వెళ్ళొచ్చు.
అవునవును.
కానీ ఇది చదవకుండా, ఇది చూడకుండా వేరొక దాంట్లోకి వెళ్ళడం మాత్రం తప్పు. ఓకేనమ్మా? నేను చెప్పినట్టు ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అనేది తేడా లేదు, అందరూ సమానమైన దృష్టిలో, నా దృష్టిలోనే కాదు మన ధర్మం దృష్టిలో ప్రతి మనిషి మంచోడు.
అది కూడా వాస్తవమే.
ఎందుకంటే కుక్కని, పిల్లిని, పందిని దైవాలుగా పూజించేటువంటి గొప్ప సాంప్రదాయం అమ్మ మంది. అలాంటిది మనుషుల్ని దూరం పెడతారా చెప్పు ఎక్కడైనా? మన గ్రంథాల్లో ఎక్కడా లేదు అది. మధ్య మధ్యలో
పెట్టారు కానీ కుల వ్యవస్థ నుంచి ఇలాంటి వస్తున్నాయి అని అట్లానే అన్న.
వస్తున్నాయి, కొంతమంది దుర్మార్గులు, నీచులు, అవివేకుల వల్ల ఇలాంటివి వస్తున్నాయి. కానీ మన ధర్మం బోధించలేదు, మన ధర్మం ఎప్పుడూ చెప్పలేదు. కొంతమంది దుర్మార్గులు అవివేకంతో చేస్తున్నారు.
ఆ,
వాళ్ళని మనం తరిమి కొట్టాలి, వాళ్ళని మనం మార్చాలి. ఓకేనా? ఒకటే చెప్తున్నా, ఇప్పుడు మన ధర్మం అనేది శరీరం అయితే ఇందులో ఎటువంటి కుల వ్యవస్థలు కానీ ఇలాంటి నువ్వు ఎక్కువ అని తక్కువ అని చెప్పేది అనేటువంటి ఒక చిన్న పుండు లాంటిది అనమాట, చిన్న గాయం లాంటిది, లేకుంటే ఏదైనా చిన్న ఏంటది దురదకు సంబంధించినటువంటి ఒక వ్యాధి లాంటిది.
ఓకే ఓకే.
ఒక చెయ్యికి కనుక చిన్న వ్యాధి ఏదైనా సోకింది అనుకో సపోజ్, ఆ చెయ్యిలో ఉన్నటువంటి ఆ ఏలుని పీకి పడేస్తామా లేకుంటే మనకు మనమే పొడుచుకొని చచ్చిపోతామా చెప్పు? ఎక్కడైతే గాయమైందో అక్కడ మాత్రమే మందు రాస్తాం, అవునా?
అట్లేం కాదు.
అలాగే మన శరీరం అనేటువంటి ధర్మంలో అక్కడక్కడ కొన్ని లోపల్స్ ఉన్నాయి, తప్పులు చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని మనం కొంచెం మందు రాసో లేకుంటే ఆ చెయ్యిని ఆ ఏలును అక్కడికి తీసేసైనా మిగతా శరీరానికి ఆ వ్యాధి సోకకుండా కాపాడుకోవాలి. అంతేగాని మొత్తం శరీరాన్ని మాత్రం తప్పు పట్టకూడదు. ఓకేనా?
అది వాస్తవమేనా, కానీ కొంచెం మీరు కూడా ఒక మోటివేట్ చేయండి అన్న వాళ్ళకి.
సరే, చేస్తానమ్మా, చేస్తాను. నేను ఎందుకంటే పనిలో ఉన్నాను, కానీ నువ్వు అడిగావు కాబట్టి చెప్పానమ్మా. ఓకేనా? జై శ్రీరామ్.
Thank you అన్న, నాకు మంచి సమయం ఇచ్చినందుకు.
నీకు క్లారిటీ వచ్చిందా? కొంత
వచ్చింది వచ్చింది అన్న.
వచ్చిందా? సార్ నా కోసం ఒక అన్నో తమ్ముడు అనుకుని మన గ్రంథాలు చదువమ్మా దయచేసి.
అన్నా నేను చదువుతానా, నేను ఒకటి ఇప్పుడు బైబిలే గొప్పది, ఈ గీతనే గొప్పది, ఖురానే గొప్పదని కాదు, 3 అధ్యయనాలు మొత్తం సారాంశము చదివి అది మొత్తం అంగీకరించిన తర్వాత నిర్ణయం తీసుకోవడం గొప్పతనం. అది నేను అట్లా గౌరవిస్తాను నేను.
అది అలా చేయండి. నేనైతే అలా చేసే బయటకు వచ్చానమ్మా. నేను ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను, భగవద్గీత చదివాను, రామాయణం చదివాను, మన దేశ చరిత్ర కూడా చదివాను. అన్ని అధ్యయనం చేసిన తర్వాత అత్యంత ఉన్నతమైనది ఇదే అని భావించి వచ్చాను. ఓకేనా? జై శ్రీరామ్.
Okay okay.